Audio Jungle. Audio Jungle.
Hi all, welcome to our channel Chakkani Chinni vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే sorakayaborallu. సొరకాయ బూరెల కోసం ఫస్ట్ ఒక గ్లాసు పల్లీలు, హాఫ్ గ్లాస్ నువ్వులు వేయించుకొని మిక్సీ జార్లో తీసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ మిక్సీ జార్లో వన్ ఆనియన్, కొన్ని పచ్చిమిర్చి, మన మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి తీసుకొని అది కూడా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకొని వన్ కప్ సొరకాయ తురుము, మనం గ్రైండ్ చేసి పక్క పెట్టుకున్న నువ్వుల పల్లీల పౌడరు, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఆనియన్ పచ్చిమిర్చి పేస్ట్ అండ్ సాల్ట్. ఇక్కడే పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి, నేను మర్చిపోయాను. బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు వన్ కప్ సొరకాయ తురుముకి వన్ కప్ బియ్య పిండి అయితే సరిగ్గా సరిపోతుంది. వాటర్ అసలు యాడ్ చేయొద్దు, వాటర్ యాడ్ చేస్తే టేస్ట్ మిస్ అవుతుంది. ఓన్లీ సొరకాయ తురుముతోనే మొత్తం చపాతీ ముద్దలాగా అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని పిండిని రౌండ్ బాల్స్ లాగా చేసుకొని అలా అప్పలాగా చేసుకొని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా డీప్ ఫ్రై నచ్చని వాళ్ళు ఇంకొక ప్రాసెస్లో కూడా చేసుకోవచ్చు. ఆయిల్ ఎక్కువ అవుతుంది డీప్ ఫ్రై అనుకునే వాళ్ళు ఇలా కొంచెం కడాయికి ఆయిల్ అప్లై చేసి ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకొని హోల్స్ పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు టూ సైడ్స్ కాల్చుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే sorakayaborallu ready. Please subscribe to my channel. Thanks for watching.